ఓం విఘ్నేశ్వరాయ నమః. Brahma puranam 8వ అధ్యాయము. దక్షుడు ప్రజాపతుల్లో ఒకడు. దక్షుడు బ్రహ్మ యొక్క కుడి చేతి బొటనవేలు నుంచి పుట్టాడు. ఇతడు శివుడి చేత సంహరింపబడతాడు. తరువాత దేవతలు మేకతలకాయను తెచ్చి దక్షుణ్ణి బ్రతికిస్తారు. అందుకే అతన్ని అజముఖుడు అని కూడా పిలుస్తారు. ఇతడు వీరణ ప్రజాపతి కూతురైన అసిక్నికి భార్య. వీరణ ప్రజాపతి కూతురైన అస్నికి ఇతని భార్య. ఆమె యందు అనేక పుత్రులు కలిగిన వారిని హర్యసులు అని పిలుస్తారు. వారు భూమి మీద జనాభాను పెంచటంలో చాలా ఆసక్తి కలిగి ఉంటారు. కానీ నారదుడు హర్యశ్వుల వద్దకు వెళ్ళి ప్రపంచం ఎలా ఉంటుందో మీకు తెలియకపోతే మీరు ప్రపంచాన్ని ఎలా పరిపాలిస్తారు? దాని యొక్క భౌగోళికము పరిమితుల గురించి మీకు తెలియదు. ప్రపంచాన్ని పాలించటానికి ముందు మీరు ఇవన్నీ కూడా ఆలోచించి తెలుసుకోండి అన్నాడు. హర్యశ్వులు ప్రపంచాన్ని అన్వేషించటానికి బయలుదేరారు. కానీ వాళ్ళు తిరిగి రాలేదు. దాంతో దక్ష అసిక్నికి మళ్ళీ మరొక 1000 మంది కుమారులు జన్మించారు. వీరికి సబలాశ్వులు అని పేరు పెట్టారు. వీరు కూడా ప్రపంచాన్ని అన్వేషించటానికి బయలుదేరారు. కానీ వారు కూడా తిరిగి రాలేదు. తమ పిల్లలు ఇలా అదృశ్యమవుతున్నారని దక్ష అసిక్నులు బాధపడ్డారు. వారిని ప్రేరేపించినందుకు కోపంతో ఉన్న దక్షుడు నారదుడిని నిత్య సంచారి అని శపించాడు. కానీ బ్రహ్మజోక్యం చేసుకుని తన కోపాన్ని ఆపటానికి ప్రయత్నం చేశాడు. దక్షుడు బ్రహ్మ యొక్క షరతులను అంగీకరించాడు. బ్రహ్మ తన కుమార్తె అయిన ప్రియను వివాహం చేసుకోవాలి అన్నాడు. నారదుడు ప్రియాకుమారుడిగా జన్మించాలి అని చెప్పాడు. ఈ షరతులన్నీ అంగీకరింపబడ్డాయి. ఆ సమయంలో దక్ష అసిక్నికి 60 మంది కుమార్తెలు జన్మించారు. వారు వేర్వేరు ఋషులు దేవతలతో వివాహం చేసుకున్నారు. 10 మంది ధర్మదేవుడిని, 13 మంది కశ్యప ఋషిని వివాహం చేసుకున్నారు. 27 కుమార్తెలు చంద్రుని వివాహం చేసుకున్నారు. మిగిలిన కుమార్తెలు అరిష్టనేమికి 4, అంగీరశంకునికి 2, కృశాశ్వునకు 2, బహుపుత్రునకు 2 అనే ఋషులకిచ్చి వివాహం చేశారు. ధర్ముని భార్యలు వారి సంతతి. వీరికి 10 మంది కుమార్తెలు. అరుంధతి, వాసు, యామి, లంగ, భానువు, మరుద్వతి, ముహూర్త మరియు విశ్వ అని పేరు పెట్టారు. అరుంధతి పిల్లల 8 మంది. వారి పేర్లు అప, ధ్రువ, సోమ, దార, అనాల, ప్రత్యూష మరియు ప్రభాస. అనాల కుమారుడు కుమార, కుమారులను కృతికులు అని పిలిచేవారు. దేవతలు పెంచినందువలన అతన్ని కార్తికేయ అని కూడా పిలుస్తారు. ప్రభాస కుమారుడు విశ్వకర్మ. విశ్వకర్మ వాస్తుశిల్పం మరియు ఆభరణాల తయారీలో నైపుణ్యం కలిగి ఉండేవాడు. అతడు దేవతల శిల్పి అయ్యాడు. సాధ్యా యొక్క పిల్లలు సాధన దేవులు అని పిలువబడే దేవతలు. విశ్వ పిల్లలు విశ్వదేవులని పిలువబడే దేవతలు. చంద్రుని వివాహం చేసుకున్న దక్షకి 27 కుమార్తెలను జన్మించారు. చంద్రుని వివాహం చేసుకున్న దక్షకు పుట్టిన 27 కుమార్తెలను నక్షత్రాలు అంటారు. కశ్యప ఇతనికి 21 మంది భార్యలు. వీరిలో దితి, అదితి, వినత, కద్రువ, సురస, అరిష్ట, వ్రస, ముని మొదలైన వారు దక్షిణ కుమార్తెలు. కశ్యపునికి అదితి వలన ఆదిత్యులు జన్మించారు. వీరు సూర్యవంశానికి మూలపురుషులు. ఇదే ఇక్ష్వాకు వంశంగా పరిణమించింది. వీరి వంశీయుడైన ఇక్ష్వాకు మహారాజు పేరు మీద వీరి వంశీయులైన రఘు పేరు మీద రఘువంశంగా పేరు పొందింది. తరువాత దశరథుని కుమారుడు శ్రీరాముని చేరింది. దితి వలన హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు జన్మించారు. అనుహ్లాద, హ్లాద, ప్రహ్లాదుడు, సుహ్లాద వీరి మూలంగా దైత్యులు అంటే రాక్షసుల వంశం విస్తరించింది. దాసు 100 మంది కుమారులు దానవులు అని పిలువబడ్డారు. దానవులు దైత్యాలకు మరియు ఆదిత్యులకు దాయాదులు. దానవ వరుసలో పౌలామాలు, కలకయ్యలు వంటి రాక్షసులు జన్మించారు. Brahma puranam 8వ అధ్యాయం సంపూర్ణం.